టాలీవుడ్ సినిమాల ప్రమోషన్స్కు ప్రస్తుతం హైదరాబాద్లోని facebook office వేదికవుతోంది. తాజాగా nenu local team promotion కోసం ఫేస్బుక్ ఆఫీస్కు వెళ్లారు. హీరో హీరోయిన్లు nani, Keerthy సురేష్లను ఫేస్బుక్ ఉద్యోగులు పలు ప్రశ్నలు అడిగారు. ఝాన్సీ అనే ఉద్యోగి మొదటగా ప్రశ్నించే అవకాశాన్ని దక్కించుకుని కీర్తి సురేష్ను ఓ చిలిపి ప్రశ్న అడిగింది. కీర్తి గారు, మిమ్మల్ని చూసి హీరోలతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా క్రేజీ క్రేజీ ఫీలింగ్ అని పాడతారు. అలా మీకు ఎవరి మీదైనా క్రేజీ ఫీలింగ్ ఉందా అని ప్రశ్నించగా, ప్రస్తుతం nani, ఎందుకంటే ఇప్పుడు తనే నా ముందున్నాడు అంటూ పక్కనున్న న్యాచురల్ స్టార్ను చూపించింది కీర్తి. అయితే ఆ టైంలో nani ముఖంలో ఎలాంటి రియాక్షన్ లేదని పక్కనే ఉన్న హోస్ట్ ప్రశ్నించింది, ఏంటి అలా ఉన్నారు అని. దానికి nani సమాధానం ఇస్తూ, అంటే నాకు తెలిసి మా ఆవిడ లైవ్ చూస్తోంది, సో ఇప్పుడు ఏదో ఓవర్గా రియాక్ట్ అయ్యి ఇంటికెళ్ళాక దొరికిపోయి ఏంటి అంతిచ్చావ్ ఎక్స్‌ప్రెషన్ అంటే, అందుకే ఈ కాంప్లికేషన్స్ ఏవీ ఉండకూడదని అవాయిడ్ చేస్తున్నా అని చాలా న్యూట్రల్గా పాలిటీషియన్లా తనదైన స్టైల్లో న్యాచురల్ స్టార్ nani ఆన్సర్ ఇచ్చాడు.